Hi friends, welcome back to Aha Recipes. నేను మీ పరిమళ. ఈరోజు ఆహా రెసిపీస్లో కేవలం 10 అంటే 10 నిమిషాల్లో చాలా ఈజీగా, టేస్టీగా, హెల్దీగా పిల్లలు పెద్దలు ఎంతగానో ఇష్టపడే అటుకుల పాయసం ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను. చేసుకోవడం సులువు, రుచిలో మాత్రం అమోఘం. ఎలా చేయాలో చూసేయండి. ముందుగా 3/4 లీటర్ పాలని తక్కువ మంటపై ఒక పొంగు వచ్చే వరకు కాచుకోండి. పాలు కాగేలోపు మిగతా ప్రాసెస్ చూద్దాం. ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని 3/4 కప్పు దళసరి అటుకులను తీసుకుని 5 నిమిషాల పాటు తక్కువ మంటపై వేయించుకోండి. ఇలా అటుకులు నెయ్యిలో వేయించుకుంటే ఆ ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది. 5 నిమిషాల్లో ఇలా అటుకులు మంచి రంగు వచ్చి మంచి ఫ్లేవర్ వస్తాయి. ఇప్పుడు ఇలా పొంగుతున్న పాలల్లో వేయించిన అటుకులు వేసుకుని 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. అటుకులే కాబట్టి చాలా త్వరగానే ఉడుకుతాయి. ఇలా అటుకులు వేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం మంట మీద 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు లేదా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి పాలకు బదులుగా ఇలా అటుకుల పాయసం చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. పిల్లలకి చాలా హెల్దీ కూడా. అంతేకాకుండా ఇందులో పంచదార వాడకుండా బెల్లాన్ని, డ్రై ఫ్రూట్స్ని వాడుతున్నాము. ఈ రెండూ కూడా ఎదిగే పిల్లలకు చాలా మంచివి. 5 నిమిషాలు ఉడికాక మీరు తీపి ఎక్కువగా తింటే అరకప్పు, తక్కువ తింటే అరకప్పు కన్నా కొద్దిగా తక్కువగా బెల్లం తురుము వేసుకుని ఇలా బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. బెల్లం వేశాక పాయసాన్ని ఎక్కువసేపు ఉడికించుకుంటే పాయసం విరిగిపోయే అవకాశం ఉంది. అయినా ఈ వేడికే బెల్లం పూర్తిగా కరుగుతుంది. ఉడికించాల్సిన అవసరం కూడా లేదు. ఇందులో పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని 2 టేబుల్ స్పూన్స్ బాదం పప్పుల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకోండి. బాదం పప్పులు కొద్దిగా వేగాక 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు వేసుకుని వేయించుకోండి. అందుబాటులో ఉంటే ఏ డ్రై ఫ్రూట్స్నైనా ఇందులో వేసుకోవచ్చు. మీరు బెల్లం తినము అనుకుంటే బెల్లానికి బదులుగా ఖర్జూరం పేస్ట్నైనా వేసుకోవచ్చు. కానీ అటుకులకి బెల్లం కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ వేయించుకున్న జీడిపప్పు, బాదం పప్పుల్ని ఈ పాయసంలో వేసుకుంటే అటుకుల పాయసం రెడీ.
చూసారా ఎంత ఈజీగా చేసుకున్నామో. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కాఫీ కలపడానికి ఎంత టైం పడుతుందో ఇంచుమించు అదే టైంకి ఈ అటుకుల పాయసాన్ని చేసి పెట్టేయచ్చు. అంతేకాకుండా మన ఇంట్లో ఏ పూజలు వ్రతాలు చేసుకున్నా కూడా ప్రసాదంగా కూడా చాలా ఈజీగా త్వరగా చేసేసుకోవచ్చు. చూసారు కదా ఈజీ అండ్ హెల్దీ అటుకుల పాయసాన్ని ఎంత ఈజీగా చేసుకున్నాము. మీకు కూడా ఈ అటుకుల పాయసం నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ఆహా రెసిపీస్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.